హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వ్లాగ్లో అయితే నేను చిన్నమ్మాయి వచ్చిందన్నాను కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, తర్వాత మహాలయ అమావాస్య ఉంది, అప్పుడు జరిగిన ఇంట్లో జరిగినటువంటి పూజ విశేషాలు ఇవన్నీ కూడా మీతో అయితే ఈ వ్లాగ్లో షేర్ చేద్దాం అనుకున్నానండి. అంటే మొన్న వీక్లో మా అమ్మాయి బర్త్డే అయింది, తను అప్పుడు ఇక్కడ రావడం కుదరలేదనమాట. ఆరోగ్యం కూడా కొంచెం బాగాలేదు, ఎందుకు వచ్చిందని చెప్పని ఇంకా సెలబ్రేషన్ అయితే ఏమీ లేదు. సరే మళ్ళీ సండే తను వెళ్ళిపోవాలన్నమాట. అందుకనే తను మా పిల్లలిద్దరూ అక్క వాళ్ళ అక్క బావతో మా బంగారు తల్లిని తీసుకొని బయటకు అయితే చిన్నగా షాపింగ్కి వెళ్ళి అక్కడి నుంచి రెస్టారెంట్కి వెళ్తామని చెప్పి సాయంత్రమే ఇంటి నుంచి వెళ్ళిపోయారనమాట. వాళ్ళందరూ కూడాను ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే నా బంగారు తల్లి అయితే మొత్తం ఆనందం అంతా దానిదేనండి. ఎంత ఎంజాయ్ చేస్తుందో అస్సలు, ఇంకా దాన్ని పట్టుకోవడం అంటే మన వల్ల కాదు. ఏదైనా మాల్కి వెళ్ళామంటే చాలండి అసలు. ఇంతవరకు కంపేర్ చేస్తే గత ఐదు సంవత్సరాల్లో తాడేపల్లిగూడెం బాగా డెవలప్ అయిందండి. ఎందుకంటే మా నిట్ కాలేజీ వల్ల ఏమో తెలియదు కానీ షాపింగ్ మాల్స్ కానివ్వండి, లేకపోతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కానివ్వండి, పెద్ద పెద్ద ఇప్పుడు వరమహాలక్ష్మి కానీ చెన్నై సిల్క్ ఇలాంటి మాల్స్ అన్నీ కూడా జస్ట్ రీసెంట్గానే వచ్చాయండి. ఎంత బాగా డెవలప్ అయిందో. తర్వాత డీమార్ట్ ఒకటి పెట్టడం ఇవంతా కూడాను ఇంతవరకు లేకపోతే మేము ఎవరైనా పిల్లలం కానీ మా పెద్దవాళ్ళం కానీ వీళ్ళు ఏదన్నా ప్లాన్ చేసుకొని బయటకు వెళ్ళాలంటే అటు మేము ఏలూరు కానీ విజయవాడ కానీ ప్లాన్ చేసుకునేవాళ్ళు పిల్లలు, మా పిల్లలు చిన్నప్పుడు కానీ కొంచెం టెన్త్ అలా ఉన్నప్పుడు. లేదు ఇంకా ఇటువైపు వెళ్ళాలంటే రాజమండ్రి, భీమవరం, ఇంకా మాకు దగ్గరలో వెళ్ళాలంటే కనీసంలో కనీసం ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుంది, తణుకైతే వెళ్ళేవాళ్ళండి. కానీ ఇప్పుడు గూడెం కూడా బాగా డెవలప్ అయింది. అలాగే నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ కూడా ఇప్పుడు బాగా అందుబాటులో ఉన్నాయి. చాలా సంతోషించదగ్గ విషయం ఇదైతే కనుక. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. కొంచెం రావడానికి లేట్ అయింది, పదిన్నర దాటింది అనుకుంటండి ఆ రోజు వాళ్ళు వచ్చేసరికి. నా చిన్న బంగారం అయితే ఇంకా హోటల్కి వెళ్ళిన తర్వాత ఐస్ క్రీమ్ చూస్తే దాన్ని అసలు మనం అయితే ఆపనే ఆపలేమండి. అసలు వాళ్ళు తినొద్దు అన్నా కూడా ఊరుకోదనమాట. మా పిల్లలకు కూడా ఐస్ క్రీమ్ అంటే చాలా బాగా ఇష్టము, బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అంతకుముందే మా అమ్మాయి అల్లుడు తీసుకొచ్చారనమాట. ఆ రోజైతే మార్నింగ్ ఉదయమే లేచి స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇచ్చాను. ఇంట్లో పూజ అది ఉండదు కాబట్టి ఎలాగో మనం ఆ రోజు పితృదేవత ఆరాధన చేసినప్పుడు దేవత ఆరాధన ఉదయం ఎలాగో చేయం కాబట్టి కొన్ని పువ్వులు ముందు రోజు అయితే కనుక దండలు అవి ఫోటోలకు వేయడానికి విడి పువ్వులు తెప్పించానండి. పైన ఎలాగో పూస్తాయి కదా, అవి కూడా తీసుకొచ్చుకుంటే మనకి పూజకి ఉపయోగపడతాయి అని చెప్పని నేనైతే అవి అయితే కొన్ని కోసుకుంటున్నానండి. ఎప్పటి నుంచో పూసినటువంటి పెద్ద పెద్ద మందారాల టైప్ ఉంటాయండి అవి, హైబ్రిడ్. ఇదివరకు పది పువ్వులు ఎన్నో పూసేవి, ఇప్పుడు నెలకి ఒక్క పువ్వు కూడా పూయటం లేదనమాట. అందుకనే డిసైడ్ అయ్యి మొక్కలన్నీ కూడా తీసేద్దాం, మళ్ళీ చక్కగా కొత్తగా మళ్ళీ పెడదాము అని అని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించాను చూసారా, అవే మొక్కలు అనమాట. ఇంకా రోజు ఎలా అయినా సరే పంతులు గారు కొంచెం తొందరగా వస్తా అన్నారండి. అందుకనే అక్కేమో కింద పూజ దగ్గర అవన్నీ సర్దుతుంది. అక్క అక్క వాళ్ళ అమ్మాయి మా మనవరాలు అయితే పైనే ఉంది నా దగ్గరే, ఇంకా అది లెగలేదనమాట. నేనైతే పువ్వులన్నీ తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇక అవి తీసుకొని కిందకైతే పంతులు గారు వచ్చేస్తారని చెప్పి దిగిపోతున్నాను. ఈ కీ అయితే విరజాజులండి. చెట్టు మొన్నే వేశాను, చాలా చిన్న చెట్టు కానీ పువ్వులు చాలా బాగా పూస్తుంది. అక్క అయితే పూజ దగ్గర అన్నీ కూడా స్వయం పాకం అవన్నీ అయ్యవారు వచ్చారు కాబట్టి సర్దుంచుతుంది. వీళ్ళు కూడా ఇంకా రాలేదు. ఎదురు సూర్యకిరణాలు చూసారు ఎంత ఎక్కువగా పడుతున్నాయి. అప్పటికి పావు తక్కువ ఏడో ఎంత అయిందండి టైం అంతే. కాకపోతే తూర్పు సింహద్వారం వల్ల మనకి ఎండ అలా అయితే కనపడుతుంది. అత్తయ్య మావయ్య ఫోటోలు మీకు అంతకుముందు కూడా నేను వ్లాగ్లో పెట్టాను. పూజ అయితే కనుక ప్రారంభమవుతుందండి.
నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరియే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మహాగణాధిపతయే నమః. యస్య వర్ణమరూపాభ్యాం జాతవి సర్వమంగళాః అయో సంస్కరణాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కృపస్తేషాం పరాభవ ఏషా బింద్యోదృశ్యామోహతేస్తోజనార్దన ఆపదామహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీచంద్రాభ్యాం నమః. అరుంధవశిష్టాభ్యాం నమః. సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాగణేభ్యో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు ప్రాణానాచమ్య సర్వే కార్మిణ్య పితరః క్షయ పుణ్యలోక ఫల ప్రాప్తి సిద్ధ్యర్థం ద్రవ్యంగా ఉద్భవించుకున్న గృహ భూభాండ వస్త్ర ద్రవ్య శ్రీనైవేద్యర్థం మహాగణాధిపతి పూజాం కరిష్యే.
మాతులాది సర్వే కార్మిణ్య పితరః అక్షయ పుణ్యలోక ఫల ప్రాప్తి సిద్ధ్యర్థం.
కొద్దిగా నీళ్ళు పోసి పళ్ళెంలో విద్యుత్ చేసేయండి. కరిష్యే కృష్వా ఓం గణపతయే నమః. ధ్యాయామి. గణపతి అక్షతలు తీసుకోండి.
ముందు విఘ్నేశ్వర పూజ అవన్నీ అయిన తర్వాత పుణ్యాహవచనం అవి కూడా అయిపోయిన తర్వాత మిగతా పిండ ప్రదానం పూజ అవన్నీ కూడా చేస్తారండి. ఎప్పుడు కూడా అలాగే చేస్తారు. కాబట్టి ఈ పితృపక్షాలు అంటే అత్తయ్య తిథి, మామయ్య తిథి, ఎవరి తిథి వాళ్ళకి చేసినప్పటికీ కూడాను ఈ మహాలయ పక్షాల్లో పెద్దలకి ఈ విధంగా చేయడం వల్ల మన తర్వాత తరాల వారికి చాలా మంచి జరుగుతుంది. అలా కాకపోయినా పితృదేవతల అనుగ్రహం వాళ్ళు ఇచ్చేటువంటి మనకి ఇచ్చేటువంటి దయాదాక్షిణ్యాలు కానీ లేకపోతే అనుగ్రహించేటువంటి ఇది దేవతలు కూడా ఇవ్వరని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. ఈరోజు మనకి సోషల్ మాధ్యమాల అందరూ కూడా బాగా ఎక్కువగా చెప్తూనే ఉంటున్నారు. దానివల్ల ఏమో పూర్వకాలంతో కంపేర్ చేస్తే ఇప్పుడు బాగా ఎక్కువగా చాలామంది ఇలాగ పితృదేవతలకి ఆరాధన ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే పితృదేవత ఆరాధన ఎవరి వంశంలో అయితే కనుక సరిగ్గా జరగదో వారికి సంతానం లేకపోవడం కానీ, లేకపోతే ఏదన్నా సమస్యలు రావడం కానీ, లేకపోతే కుటుంబంలో వ్యక్తుల మధ్య సఖ్యత లేకపోవడం కానీ, ఇంకా రకరకాలైనటువంటి సమస్యలు ఏవో ఉంటాయంటారండి. అవి ఎంతవరకు నిజమో మనకి అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఏది ఏమైనా మనం పెద్దల యొక్క ఆస్తిపాస్తులు అన్నీ పంచుకుంటాం. కానీ వాళ్ళు చనిపోయిన తిథి ఇలాంటి మహాలయ అమావాస్య తిథి ఇలాంటి రోజులన్నా వాళ్ళని తలుచుకొని వారి కోసం పిండ ప్రదానం చేయడం, తర్వాత స్వయం పాకదానం చేయడం, వస్త్రదానం చేయడం, మనకు కలిగినంతలో. దీనికి ఏదో అప్పులు సప్పులు చేయక్కర్లేదు కదండి. ఏమీ లేకపోతే మన దగ్గర కలిగిన వాళ్ళు ఈ మాత్రం చేసుకోవచ్చు. ఏమీ లేకపోతే కనీసం ఒక్క స్వయం పాకం అన్నా మనం అయ్యవారికి ఇచ్చి నమస్కారం చేసుకోవచ్చు. మనసుంటే మార్గం లేకుండా ఉండదు కదండి. ముందు చెయ్యాలి అనేటువంటి మనకి సంకల్పం అయితే ఖచ్చితంగా ఉండాలి. మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని ఎప్పటికీ కూడా మర్చిపోకుండా మనం ఉన్నంతగా మనం ఈ భూమి మీద ఉన్నంతకాలం వారిని తలుచుకొని కృతజ్ఞతాపూర్వకంగా సమర్పించేటువంటి ఈ క్రతువు ఎవరు చేసినా వారికి ఖచ్చితంగా వారికి వారి కుటుంబానికి కూడా చాలా మంచి జరుగుతుందండి. ఇలాగా మీరు పిండ ప్రదానాలు చేస్తూ ఇటు అమ్మ తరపు, నాన్న తరపు, మన బంధువులు, స్నేహితులు, మనకు విద్య చెప్పిన గురువులు, అలా అందరికీ ఈ మహాలయ పక్షాల్లో పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఎవరి ఇంట్లో భోజనం చేస్తామో వాళ్ళకి మనం రుణగ్రస్తం అవుతూ ఉంటాండి. ఇలా చేస్తే మనకి ఎంతో వాళ్ళకి కూడా సద్గతులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి క్రతువులు మానకుండా తప్పకుండా చేస్తారని నా మనవి. ఇలాగా చేస్తున్నప్పుడు పితృదేవతా స్తుతి అని ఉంటుందండి, అది కూడా చదివితే చాలా మంచిది. ఇంకా రోజు ఎలాగో పిండ ప్రదానాలు అవన్నీ అయిపోయిన తర్వాత గుమ్మడికాయ వండాలి అని అంటారు కదండి, అందుకని గుమ్మడికాయ, బెండకాయ, చిలకడ దుంప అవన్నీ వేసి దప్పలమైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. పంతులు గారు వెళ్ళేసరికి తొమ్మిది అంత అయిందండి. ఇంకా వంట పని మొదలు పెడదామని చెప్పి పులిహారకి అన్నం అయితే వండి పక్కన పెట్టాను. ఈలోగా గారెలు వేద్దామని గారెలు అవి కూడా పొయ్యి మీద నూనె పెట్టి స్టార్ట్ చేశాను. బంగాళదుంపలు వేపుడు చేద్దాము, పిల్లలు ఉన్నారు కదండి కొంచెం, వాళ్ళైతే అక్క అయితే ముద్దపప్పు, క్షీరాన్నము, అన్నము మిగతావన్నీ కింద వండుతానంది. నేనైతే పైకి వచ్చి ఈ గారెలు పని ఇవన్నీ అయితే కనుక చూస్తున్నాను. ఇంకంటే పన్నెండు పన్నెండున్నర కల్లా మనం వండినటువంటి పదార్థాలన్నీ కూడా ఆ ఫోటోల దగ్గర పెట్టి, తర్వాత కాకికి అంటే బయట మనం అలా పెట్టడం వల్ల మన పి అవి కాకులు వచ్చి స్వీకరిస్తే మన పితృదేవతలు సంతోషిస్తారని నమ్మకం అండి. ఎవరికైనా సరే ఒక చిన్న ఆనందం మనకి. ఒకవేళ మనం భోజనం పెట్టుకోవాలి ఎవరైనా అంటే మన దగ్గర వాళ్ళకి పెట్టుకోవచ్చు, లేకపోతే ఎవరినన్నా ఆతిథ్యానికి భోజనానికి పిలిచి పెట్టవచ్చు. అంటే బ్రాహ్మిన్స్ అంటే మన ఇంట్లో తినరు కాబట్టి వాళ్ళకి మనం స్వయం పాకం ఇవ్వడం అది ఎప్పటికీ కూడా పరిపాటి. ఒకవేళ తినగలిగే వాళ్ళు ఉంటే కనుక ఆ విధంగా కూడా ఆహ్వానించి పెట్టినా కూడా చాలా మంచి జరుగుతుందండి. ఎందుకంటే ఇదివరకంటే ఎవరికీ తెలిసేది కాదు. చూసారుగా గారెలు, దప్పలము, పులిహార, నేను ఇంకా చట్నీ, బంగాళదుంప వేపుడు అవన్నీ ఉన్నాయి. తర్వాత అరటికాయ బజ్జీకి కూడా పిండి అది కలిపానండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నూనె అయితే కాక మీద ఉంది కదా అని ఒక్క అరటికాయని నేనైతే చెక్కు తీయలేదండి, మామూలు పైన స్కిన్తోనే, ఎందుకంటే చాలా ఫైబర్ అది ఉంటుంది కాబట్టి. అరటికాయ బజ్జీ కూడా కొంచెం సాల్టు, కారము, పసుపు వేసి కొంచెం వంట సోడా కలిపి బజ్జీ వేసాను. అన్నీ బాగా కుదిరినాయి అనమాట. తర్వాత అవన్నీ కూడా అత్తయ్య మావయ్య ఫోటో దగ్గర పెట్టి ధూపం వేసి వాళ్ళకి ఇష్టమైనటువంటి స్వీట్స్ అవన్నీ పెట్టి తర్వాత మనం అందరం కూడా ఇంట్లో అందరం కూడా నమస్కరించిన తర్వాత వాటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి బయట కాకులకి వాటికి పెడతామన్నమాట. నిజంగా అవి వచ్చి తింటున్నప్పుడు మనసుకి ఎంత సంతోషం వేసిందో. నిజంగా నిజంగా మన పితృదేవతల యొక్క కరుణ మన మీద ఉంది అనిపించింది నాకైతే. అవి పెట్టినప్పుడు తినలేదనుకోండి మనసంతా ఏదో బాధగా ఉంటుందన్నమాట. ఈరోజు అప్పటికి పిండ ప్రదానం పెట్టే వరకు ఏం పెట్టకూడదు కదండి, రోజు అలవాటు అనమాట. కాకులకి కింద అక్కాలు పెడతారు, పైన డాబా పైన నేను పెడతాను, మీకు ఆల్రెడీ చూపించాను కదా. ఇక పిండ ప్రదానం అయ్యవారు చేస్తూ ఉండంగానే అవి వచ్చి ఎంత గోల చేసినాయో అసలు. అవి అయ్యే వరకు పెట్టకూడదని చెప్పి ఆగాం కదా. వాటికి అలవాటైనటువంటి టైంకి ఖచ్చితంగా మనం పెట్టకపోయినా సరే అదే టైంకి అక్కడికి వచ్చి అరుస్తూ ఉంటాయండి. చూసారు కదా అరటికాయ బజ్జీలు ఎంత బాగా వచ్చినాయో గుల్లగా. ఈ మధ్య చేసి చాలా రోజులైందండి ఇవాళ, ఇంకా అందుకని పిల్లలు వాళ్ళు కూడా ఉన్నారు, కార్యక్రమం కదా అని చెప్పని. చూసారా కాకులు ఎలా ఉన్నాయో.